లాస్య మంజునాథ్ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. యాంకర్‌గా తను ఎంతో గొప్ప విజయాన్ని సాధించింది. అయితే యాంకర్‌గా గుడ్ బై చెప్పేసి తర్వాత మ్యారేజ్ చేసుకొని ఇద్దరు పిల్లలకు తల్లైన తర్వాత కూడా తను యూట్యూబ్ ద్వారా తన అభిమానులకి చాలా దగ్గరైంది. యూట్యూబ్, బుల్లితెర ఈవెంట్స్‌తో పాటుగా ఇక తాజాగా మనం చూసినట్టయితే సీజన్ ఫోర్‌లో బిగ్ బాస్ కంటెస్టెంట్‌గా చాలా అద్భుతంగా రాణించింది లాస్య. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు లాస్య యూట్యూబ్‌లో, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్‌గా ఉంటుంది. రకరకాల జ్యువెలరీలు, శారీస్ ప్రమోషన్స్‌తో పాటు తనకంటూ పరి కలెక్షన్స్ అంటూ ఒక కొ- సొంత బ్రాండ్‌ని కూడా తను పెట్టుకుందనమాట. అయితే ఇక తాజాగా ఒక పెద్ద దుమారం ప్ర- ఆహ్, అనేది లాస్య విషయంలో జరిగింది. అదేంటి అంటే ఆమె రీసెంట్‌గా పొంగల్‌కి సంబంధించి మంచిగా నగలు, జ్యువెలరీ అండ్ శారీస్‌తో అందంగా రెడీ అయింది. అయితే దాని కింద ఒక శారీస్ ప్రమోషన్ చేసే ఆహ్, వాళ్ళు సోషల్ మీడియా పేజ్ ఏమన్నారంటే, మేము మీకు ఆ జ్యువెలరీ పంపించి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మీరు ఇంకా దానికి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడేమో మీకు నచ్చినట్టు మీరు వేసుకుంటున్నారు అని అడిగితే దానికి లాస్య, ఇది నాదమ్మ తల్లి, నేను కొనుక్కున్న నగలమ్మ తల్లి అంటూ ఆమె కామెంట్ పెట్టింది. దానికి మళ్ళీ ఆ పేజ్ ఆమె రిప్లై ఇస్తూ, ఇది నేను పంపించిందమ్మ తల్లి, నేను పంపించిన చోకర్, కావాలంటే మీ చాట్ హిస్టరీ చెక్ చేసుకోండి అంటూ ఆమెకి రివర్స్ కౌంటర్ ఇచ్చిందనమాట. అయితే సాధారణంగా ఎలా జరుగుతుంటుందంటే ఈ పెద్ద పెద్ద సెలబ్రిటీలకి చిన్న చిన్న ఆహ్, జ్యువెలరీ, శారీస్ నడుపుకునే పేజెస్ వాళ్ళు ప్రమోషన్‌కి సంబంధించి కొన్ని జ్యువెలరీలు, శారీస్, I dress materials ఇలా రకరకాలు పంపిస్తుంటారు. వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది డబ్బులు ఎక్స్‌పెక్ట్ చేస్తారు ప్రమోషన్స్‌కి. కొంతమంది ఏంటంటే ఆహ్, కేవలం ఆ శారీస్ అలా వాళ్ళు పెట్టుకుంటారు, అట్టి పెట్టుకుంటారు. అలా జరుగుతూ ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు లాస్య లాంటి పెద్ద యూట్యూబర్ కనుక చూపించిందనుకోండి పలానా పేజ్, పలానా ఐటెమ్స్ అని, వాళ్ళకి కొంచెం ఎక్కువగా వ్యూవర్స్, ఫాలోవర్స్ పెరుగుతారనేది వాళ్ళ ఆశ. కానీ ఈ మధ్య కాలంలో చాలామంది సెలబ్రిటీస్ అంటే ఇక్కడ లాస్య గారు అక్కడ ఉన్నారా లేదా అనేది పక్కన పెట్టేస్తే కొంతమంది సెలబ్రిటీస్ ఈ ఈ రకంగానే ఆ జ్యువెలరీని తీసుకొని దానికి సంబంధించి వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వటం లేదు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. మరి లాస్య దీనికి ఏమన్నా ఆఫీషియల్‌గా ఏమన్నా చెప్తుందో ఏమో చూడాలి కానీ మొత్తానికైతే మాత్రం ఇలా జరిగింది.